Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు కూడా కమ్యూనికేట్ అవ్వడానికి, కామెంట్ చేయడానికి ప్లీజ్ ట్రై చేయండి. అండ్ ఇక్కడ మన డైలీ వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. చాలా డేస్ అయిపోయింది కదా, మిస్ అయ్యారు కదా. నేను కూడా ఫుల్ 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 మిస్ అయినా. ఈ వీడియోలో చాలా చాలా మాట్లాడేసుకుందాం, అందరూ వచ్చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ కొట్టేసేయండి. అండ్ ఇక్కడ ఎర్లీ మార్నింగ్ టిఫిన్తో మన డే స్టార్ట్ అయిపోయింది. ఏందమ్మో అక్క, ఏంది పిచ్చి పిచ్చిగా మెస్సీ మెస్సీ అంటారు. అంతే కదా, మార్నింగ్ అంటే అట్లనే ఉంటుంది, మరి అట్లనే ఉండాలి. ఇక్కడ నేను టిఫిన్కి ఏం చేసినా రాగి ముద్ద చేసిన. ఇది గర్ల్స్కి అయితే చాలా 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 ఇంపార్టెంట్. అండ్ నైట్ మిగిలిన చికెన్ గైస్, ఇది పొద్దుంది కదా, నైట్ చికెన్ మిగిలింది, అందుకే రాగి ముద్ద చేసా. రాగి ముద్ద చికెన్ కర్రీ చాలా సూపర్ అంటే సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. అండ్ ఎస్పెషల్లీ గర్ల్స్కి పీరియడ్స్ తొందరగా రావడానికి చాలా చాలా ఇంప్రూవ్ చేస్తుంది. నాకు చాలాసార్లు డిలే అవుతుండే, నేను ఎప్పుడైతే రాగి ముద్ద తీసుకుంటానో చాలా ఒక లెవెల్కి వచ్చింది అన్నట్టు. సో కొంచెం లేడీస్ తినడానికి లేదా రాగి జావ తాగడానికి దయచేసి ట్రై చేయండి గైస్. మా డే అయితే ఎమ్మి ఎమ్మి బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ అయిపోయింది. మీ డే ఎలా స్టార్ట్ అయిందని కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు, ఓకేనా? ఫిఫ్టీ కే ఫ్యామిలీ యాడ్ అయినందుకు నాకంటే ఎక్కువ మీరే చాలా హ్యాపీగా ఉన్నారనే విషయం నాకు తెలుసు. నేను చాలా చాలా లక్కీ, మీలాంటి వాళ్ళు నాకు దొరకడం అన్నట్టు. యాక్చువల్గా అయితే వన్ ల్యాక్ నేను వద్దనుకున్నా, నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ ఫిఫ్టీ కేకే. బట్ మీ అందరు ఉండేసి మనం ఖచ్చితంగా సిల్వర్ బటన్ తీసుకోవాలి, ట్రై చేయి ట్రై చేయి ట్రై చేయి అంటున్నారు. బట్ ఇప్పుడు యూట్యూబ్లో కొత్త కొత్త అప్డేట్స్ వచ్చినాయి ఏమో, ఇప్పుడు ఫిఫ్టీన్త్కి ఛానల్ రివ్యూస్ అవన్నీ ఉంటున్నాయంట. కొంచెం టెన్షన్ భయం కూడా ఉంది, ఎందుకులే ఈ సబ్స్క్రైబర్స్ ఇప్పుడు లైవ్ల వల్ల వచ్చిన సబ్స్క్రైబర్స్ ఏంటంటే వాళ్ళు వ్లాగ్స్ షార్ట్స్ వీడియోస్ చూసే టైప్ కాదు. వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే అసలు ఎవరిని సబ్స్క్రైబ్ చేస్తున్నామో ఎందుకు సబ్స్క్రైబ్ చేస్తున్నామో కూడా తెలియదు. ఎప్పుడైతే వీడియోస్ వల్ల, నా షార్ట్స్ వల్ల, నా వీడియోస్ వల్ల వచ్చిన సబ్స్క్రైబర్సే నాకు జెన్యున్గా ఉంటారు, వీడియోస్ చూస్తారు, మీ వల్లనే నాకు ఏమన్నా ఉపయోగం ఉంటుంది తప్పితే ఎప్పుడైతే నేను లైవ్ పెట్టినాక వచ్చిరో అది నెంబర్ ఆఫ్ కౌంట్కి తప్పితే వాళ్ళ వల్ల నాకు వన్ పర్సెంట్ యూజ్ కూడా ఉండదు. సో నా మైండ్ సెట్ ఏంటంటే ఇప్పుడు నేను యూజ్ లేని వాళ్ళ కోసం అంత టైం ఇచ్చి నేను మెంటల్గా ఫిజికల్గా స్ట్రెస్ అయిపోయి, ఇప్పుడు నేను ఒకవేళ మనకు వన్ ల్యాక్ వచ్చారు అనుకోండి, సిల్వర్ ప్లే బటన్ వస్తుంది, ఎందుకు అది గోడ మీద ఉంటుంది అంతే. నాకు కావాల్సింది ఫేమో సెలబ్రిటీయో ఇంకేమో ఇంకేమో కాదు, నాకు కావాల్సింది డబ్బులు. మనకు ఇప్పటికీ డబ్బులు రాలేదు, డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే నేను వీడియోస్ చేయాలి. వీడియోస్లలో కూడా నేను వీడియో ఎంత లాంగ్ పెడుతున్నా, ఎంత చూస్తున్నారు, వీడియో వల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదు. ఇప్పుడు నా వీడియో మీద మీకు యాడ్స్ వస్తాయి కదా, ఆ యాడ్స్ చూస్తే దానివల్ల నాకు పేమెంట్ వస్తుంది తప్పితే వీడియో వల్ల కూడా పేమెంట్ రాదు. నా వీడియో మీద వాళ్ళు ఏదైతే యాడ్ వేసుకుంటున్నారో ఆ యాడ్ వల్ల నాకు పేమెంట్ అనేది జనరేట్ అవుతుంది అన్నట్టు. అన్నిట్లో క్లారిటీ ఉంది. బట్ ఇప్పుడు మళ్ళీ ఫిఫ్టీన్త్కి మనకు యూట్యూబ్లో I mean మళ్ళీ ఛానల్ రీమానిటైజేషన్ చెకింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎంతమంది ఛానళ్ళు పోతాయో ఎంతమంది ఛానళ్ళు ఉంటాయో కూడా నాకు తెలియదు. అందుకే మన దగ్గర ఉన్న లైవ్స్ అయితే అబ్బా ఎన్ని వ్యూస్ ల్యాక్స్ ల్యాక్స్లలో ఉంది. బట్ చాలా పెయిన్ అనిపిస్తుంది అవన్నీ డిలీట్ చేయాలంటే. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ నేను డిలీట్ చేసేసిన.
ఇంకా కొన్ని ఉన్నాయి డిలీట్ చేద్దాము. ఇప్పటికి ఏమంటారో ఛానల్కి ఎలాంటిది ఏమొస్తుందో అని మస్తు అంటే మస్తు భయం అవుతుంది. ఇంకా ఈ రోజే లాస్ట్ నేను లైవ్లు పెడితే ఆ తర్వాత మొత్తం మానిటైజేషన్ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇప్పుడు ఓకే పెట్టుకోవచ్చు అని వాళ్ళు ఏమన్నా అంటే ఆ తర్వాత నేను లైవ్లు పెడతాను తప్పితే అంతకు ఇంకా లైవ్స్ కూడా పెట్టాను నేను. ఎందుకంటే ఒక్క రెండు లైవ్లను చూసుకొని ఛానల్ పోతే ప్రాబ్లం అవుతుంది కదా. ఇన్ని మంత్స్ నుంచి కష్టపడి అనవసరంగా ఒక్కరిని చూసి ఇంకొకరు చేసినట్టు అయిపోయింది, అనవసరంగా లైవ్లు పెట్టిందా అని చిన్న భయం టెన్షన్ కూడా ఉంది. ఇదే ఉంటుంది, ఊరికి మెంటల్ ప్రెషర్ ఉంటుంది. యూట్యూబ్ అంటేనే మెంటల్ ప్రెషరు. చూద్దాం ఆ శివయ్య బ్లెస్సింగ్స్ వల్ల ఏం అవ్వకపోతే బాగుండు. నావైతే మొత్తం అన్ని ఒరిజినల్ కంటెంటే ఉంటుంది, నేను ఎక్కడ ఎవరికి కాపీ చేయను. నా అన్ని డైలీ వ్లాగ్స్ ఉంటాయి, అది మీకు కూడా తెలుసు. మనకి ఏదన్నా ఉంది అని అంటే ఈ లైవ్ లైవ్ వల్ల కూడా పిక్ పెట్టడం వల్ల ఎలాంటిది ఉండదు. లైవ్లో ఫేస్ కనిపిస్తూ మనం మాట్లాడుతూ మనం ఉంటేనే దానివల్ల యూజ్ ఉంటుంది తప్పితే దీనివల్ల యూజ్ ఉండదు. దీనివల్ల వచ్చిన సబ్స్క్రైబర్స్ కూడా నేను అన్న విషయం కూడా తెలియదు. వాళ్ళు నేను పెట్టిన ఒక కామెంట్ సమ్ ఏందో ఒక క్వశ్చన్ నచ్చి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసారు తప్పితే నేను నచ్చో నా వ్లాగ్స్ నచ్చో ఇంకేదో నచ్చో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయలేరు కదా. వీళ్ళు కూడా వస్తారు, ఇప్పుడు పోతూనే ఉంటారు. వచ్చిన వాళ్ళు కూడా ఓ ఈ ఛానల్ నేను ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసినప్ప ఎవరబ్బా ఇది అని చెప్పేసి డైనమాలో కూడా ఉంటారు. సో అవన్నీ క్యాల్కులేట్ చేసుకున్నా ఇంకా చాలు, వచ్చినంత వరకు చాలు. మొత్తం ఛానల్ ఏమంటుంది, యూట్యూబ్ యూట్యూబ్ నుంచి ఏమంటారు వాళ్ళు అవన్నీ క్లారిటీ తెలుసుకొని ఆ తర్వాత చేయాలా వద్దా అనే విషయం అయితే ఆలోచిస్తాను. ఇంకా అప్పటి వరకు అయితే చేయను. ఈరోజే మేబీ లాస్ట్ నేను చేసే లైవ్స్. దీనికోసం చేసి ఇంకా ఫర్దర్గా ఇష్యూస్ తెచ్చుకోవడం కరెక్ట్ కాదు కదా. బట్ చాలా కష్టపడ్డా గైస్. మార్నింగ్ లేచి నుంచి నైట్ పడుకునే వరకు ఏ టైంలో తిన్నానో, స్నానం ఎప్పుడు చేశానో ఏదో కూడా dynamo guys. Twenty four by seven charging పెట్టి మరీ మొబైల్ దగ్గరే కూర్చున్నాను నేను. అన్ని లైవ్స్ పెట్టి అవన్నీ డిలీట్ చేస్తే ఎంత పెయిన్ ఉంది అసలు. ఇట్లాంటి ఆప్షన్స్ ఫస్టే ఇవ్వకూడదు ఈ యూట్యూబ్. ఇచ్చి తర్వాత ఇది రాంగు అది రాంగు ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అంటే ఎట్లుంటుంది చెప్పండి. మస్తు కష్టపడి ఇన్ని చేసినాక నా చేతులతో నేను డిలీట్ చేసుకోవాల్సి వచ్చింది అవన్నీ. మస్తు పెయిన్ అనిపించింది. ఇన్ని టూ ఇయర్స్ అయిపోతుంది గైస్, ఎంత కష్టపడుతున్నా. ఇప్పుడిప్పుడే కొద్దిగా సక్సెస్ వస్తుందిరా బాబు అనుకున్నాను నేను. అయిపోయి అందరు ఏడ్చినట్టు మళ్ళీ ఏదో ఒకటి వస్తూనే ఉంది. ఏమో గైస్ ఏం అర్థమైట్లే, అంత మెంటల్ మెంటల్గా ఉంది. నేను లంచ్లోకి ఫిష్ కర్రీ చేసిన, ఆయన ఫిష్ ఫ్రై, ఈయన ఫిష్ ఫ్రై తింటాడు, కర్రీ ఇష్టంగా తింటాడు. నాకైతే కర్రీనే నచ్చుతుంది, ఎందుకు ఈ ఫ్రైల కంటే ఎక్కువ నాకు ఫిష్ కర్రీ అంటేనే మస్తు అంటే మస్తు నచ్చుతుంది. ఎందుకో నాకు తెలియదు, అంత ఫ్రై ఇష్టపడతారు, కర్రీ చాలా మంది తినరు. నాకు చేపల పులుసు అంటే చాలా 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 ఇష్టం గైస్, చాలా బాగుంటుంది, ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది కదా. ఇక్కడ లంచ్ కంప్లీట్ చేసుకొని నేను మా కిందింటక్క ఇద్దరం కలిసి బయటికి అట్లా షాపింగ్కి వెళ్దాము, ఏమేమి ఉంది అసలే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఏంది రేట్లు ఎట్లున్నాయి ఏంది ఒకసారి చూసేద్దాం పదా అని చెప్పేసి అంటేను వెళ్ళినాం. ఫస్ట్ టైం మా ఆయన్ని వదిలేసి వెళ్ళాను నేను, కిందింటి అక్క నేను వెళ్ళాను, సింగిల్గా వెళ్ళలేదు బస్సులో. ఇది ఒక టార్చర్లే గైస్, ఆ బస్సు నాకు అస్సలు పడట్లేదు, ఫుల్ వామిటింగ్, వామ్మో ఏం చెప్తాంలే అది. అక్కనేమో మీ ఆయన నిన్ను అనవసరంగా చాలా ప్యాంపర్ చేస్తుండే, నేను కొద్దిగా బయటికి పంపించాలి కొద్దిగా అదే చెప్తుంది మహిను, ఆ పిల్లని ఊరికే ఇంట్లో ఉంచుతున్నా కానీ చాలా సెన్సిటివ్ అయిపోతుంది, అసలు ఎట్లా చేస్తుంది తెలుసా బస్సులో మొత్తం అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు ఆయనకి. ఇక్కడ బస్సులో అందరూ దిగిపోయారు అన్నట్టు, మేమే లాస్ట్ స్టాప్ అన్నట్టు ఇంకా అట్లా కూర్చున్నాం. చూడండి ట్రాఫిక్ ఇదంతా నిజంగా ఇంట్లో ఉండి ఉండి ఒకేసారి బయటకు వచ్చేసరికి ఫుల్ హెడ్డే కనిపించింది నాకైతే, అసలు భరించలేకపోయిన సౌండ్స్ అన్ని నేనైతే నిజం చెప్పాలంటే. ఇక్కడ రెడీమేడ్ లక్ష్మీ అమ్మవార్లను చూడండి ఎంత బాగున్నారు, క్యూట్ క్యూట్గా ఉన్నారు. కానీ ఫుల్ రేట్లు అంటే గైస్ ఇవే థౌసండ్ ప్లస్ టూ థౌసండ్, ఆ చిన్నది థౌసండ్, ఇది టూ థౌసండ్. ఇక్కడ అమ్మవార్ల ఫేస్లు ఇవన్నీ ఒకసారి ఎలా ఉన్నాయో చూసి వద్దాం అన్నట్టే వెళ్ళినాం అన్నట్టు మేము. ఇంకా కొత్త స్టాక్ అనేది రాలేదు. గర్ల్స్ గురించి తెలిసిందే కదా, ఒక పనికి వెళ్తే ఒక పని కాకుండా మిగతా పనులన్నీ చేస్తాము. అలాగే టాప్లు షర్ట్స్ షాపింగ్ కూడా చూస్తున్నాం అన్నట్టు. కొన్ని శారీస్ అమ్మవారికి నాకు కొంచెం స్పెషల్గా శారీ కావాలి. పోయినసారి అంటే కొంచెం భయం భయం ఉండే, ఈసారి నేను దీపావళికి అమ్మవారిని కూర్చోబెట్టా, లక్ష్మీ పండగకి ఫస్ట్ టైం నేను అమ్మవారిని కూర్చోబెట్టుకుంటున్నాను కాబట్టి నాకు కొన్ని కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి అన్నట్టు, ఇట్లా కావాలి ఇట్లా కూర్చోబెట్టుకోవాలని వాటి కోసం అని చెప్పేసి షాప్స్ అన్నీ తిరుగుతున్నాం. ఒకటి ఒకటి కొనుక్కుంటే అయిపోతుంది కదా, మిడిల్ క్లాస్ వాళ్ళు అన్నీ ఒకేసారి వెళ్ళి ఒకే రోజు కొనాలంటే అవ్వలేదు కాబట్టి కొన్ని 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 షాప్లలో తిరిగితే కొద్దిగా లాంగ్ వెళ్తే కొద్దిగా తక్కువ ఉంటాయేమో అని ఒక చిన్న హోప్ అన్నట్టు. ప్రతి షాప్కి వెళ్ళి అందరు బుర్ర తింటున్నాం అన్నట్టు. యాక్చువల్గా అయితే నేను కొన్నిసార్లు మొహమాటంకు కొంటాను, వీళ్ళు ఏమన్నా అంటారేమో. కొందరు ఏం చేస్తారంటే తన్నేటట్టు మొత్తం కొట్టేటట్టే చూస్తారు. ఇప్పుడు నువ్వు కొనకపో నీ నీ పని చెప్తా అనే రేంజ్లో చూస్తారు. అమ్మో ఏం కొనకపోతే వీళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని కొంటాను. బట్ అమ్మవారి విషయంలో అయితే గట్టిగా ఫిక్స్ అయిపోయినా, నాకు నచ్చితేనే కొంటాను, లేదంటే లేదని మెంటల్గా ఫిక్స్ అయిపోయినా. చాలా షాపులు తిరిగినా ఒక్కటి కూడా నచ్చలేదు. బుర్రపాడైంది, మెంటలు ఎక్కింది, వాళ్ళ బుర్ర పాడైపోయింది, నా బుర్ర పాడైపోయింది. తిప్పి తిప్పి బ్యాంగిల్స్ చూడండి guys, thousand twelve hundred nine hundred. నాకు ఇక్కడ ఈ డ్రెస్ అయితే ఇచ్చిబడి నచ్చింది, మస్తు అంటే మస్తు నచ్చింది, సింపుల్గా క్యూట్గా. బేసిక్గా ఎందుకో నాకు ఈ ఆలియా కట్ అంటే అసలు నచ్చదు. నేను అందరు ట్రెండింగ్లో వేసినా సరే నేను ఎప్పుడు వేయలేదు. బట్ ఈ డ్రెస్ని చూస్తేనే ఎందుకో పిచ్చి ఎక్కిపోయింది నాకైతే. పట్టు శారీస్ చూద్దామనేసి వచ్చినాం అన్నట్టు. ఏందక్క అంత మొత్తం వైట్ వైట్ ఉందని అంటారా, ఇవి ఒరిజినల్ పట్టు అన్నట్టు. అట్లా డిస్ప్లే చేయరు వీళ్ళు, ఒక వైట్ క్లాత్లో పెట్టి పెడతారు, ఎందుకంటే ఇది ఒరిజినల్ పట్టు కాబట్టి. ఇక్కడ చూస్తే ఒక్కొక్క రేట్ ఎంత ఉంది తెలుసా, twenty K, thirty K, forty K, fifty K, one lakh. వామ్మో మస్తు రేట్లు ఉన్నాయి, ఇది మన బడ్జెట్ కాదని చెప్పేసి అవన్నీ చూస్తే నాకు మాత్రం మస్తు నచ్చినాయి కొన్ని అయితే. బట్ అంత ఎఫర్ట్ మనం చేయలేము. అట్లీస్ట్ ఒక త్రీ కే వరకు అన్నా తీసుకుందాం అనుకున్నాను. బట్ అంతలో నా బడ్జెట్లో అసలు ఆ షాప్లోనే బట్టలు లేవు, ఏంద్రా ఇది అని అనుకున్నాను. సర్లే కలర్ నచ్చలేదని చెప్పేసి వచ్చినాం, డబ్బులు లేవని చెప్పలేం కదా, అందుకే కలర్ బాగాలేవు, నాకు ఏ కలర్ లేదా ఆ కలరే కావాలని చెప్పేసి వచ్చినాం అన్నట్టు. అంత ఎఫర్ట్ చేసి కొనే రోజుల్లోకి వెళ్ళాలని బ్లెస్ చేయండి గైస్. ఇక్కడ చూడండి చిన్న చిన్న బుడ్డు బుడ్డుగా గర్ల్స్ డ్రెస్సులు భలే క్యూట్ ఉన్నాయి. నాకు ఎందుకో ఈ చిన్నపిల్లల డ్రెస్సులు చూస్తే మస్తు నచ్చుతాయి. వాళ్ళకు ఉండే చిన్న చిన్న థింగ్స్, క్లిప్స్, డ్రెస్సులు క్యూట్ క్యూట్ అనిపిస్తుంది నాకు, మస్తు నచ్చుతున్నాయి. అక్కడికి వెళ్ళి అవే చూస్తున్నాను. ఏం చేస్తావే కొనుక్కుంటావా దా అని చెప్పేసి అంటుంది. తిరిగేసి అక్కడ ఉన్న వాళ్ళ బుర్ర కూడా తినేసి మేము ఏం తిందామని నచ్చలేదు, ఏం తినకుండా మళ్ళీ బస్సులో రిటర్న్ అయిపోతున్నాం అన్నట్టు. కొన్ని కొన్ని ఫ్లవర్స్ కొన్ని కొన్ని షాపింగ్ చేసింది అక్క. నేనైతే అన్నీ తిరిగినా నాకు ఏది నచ్చలేదు. అండ్ నచ్చలేదు అని అంటే నచ్చింది కూడా, డ్రెస్ కూడా బాగా నచ్చింది, బట్ అది నా బడ్జెట్లో లేదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. మా ఆయన కూడా తీసుకోరు మమ్మీగా, నేను ఎప్పుడు లేని డ్రెస్ నచ్చింది నచ్చింది. నిజంగా నేను అంతగా ఇప్పుడు మా మ్యారేజ్ లైఫ్లో టూ ఇయర్స్ నుంచి నేను ఎప్పుడు చెప్పుండలేను నాకు ఈ డ్రెస్ ఇంత నచ్చిందని. ఒకేసారి చెప్పగానే తీసుకోరా తీసుకోరా అని కంటిన్యూస్లీ కాల్ చేస్తుండు. బట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే అది మా బడ్జెట్ కాదని నాకు అర్థమైపోయింది. ఎందుకులే ఇప్పుడు అనవసరమైన ఖర్చులు అవసరమా అనిపించింది, అందుకే తీసుకోలేదు. కానీ ఎక్కడో ఒక దగ్గర ఫీల్ ఉంది, తీసుకుంటే బాగుండేదేమో తీసుకుంటే బాగుండేదేమో అని. నేను ఇంటికి వచ్చేసరికి పేషెంట్ అయిపోయాను. ఇంకా మా ఆయన కష్టాలు చూడాలి. ఫస్ట్ రాగానే మనకి ఏమో అవుతుంది, నాకు కడుపులో ఏమో అవుతుంది మహి, నాకు కడుపులో వాంతింగ్ వస్తుంది మహి అనేసి నన్ను అన్నాను. ఎందుకు పోయినవే నన్ను వదిలేసి, అందుకే నేను లేకుండా నువ్వు పోవద్దు, నీకు సెట్ కాదు ఎక్కడ అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇంకా బస్ స్టాప్ నుంచి ఆయన పికప్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చి ఫస్ట్ కొద్దిగా లెమన్ వాటర్ అవన్నీ ఇచ్చేసి అవి తాగాక మళ్ళీ తర్వాత టీ పెడుతున్న కొద్దిగా కూల్ అవ్వని. నిజంగానే ఫుల్ హెడ్ ఏక్ వస్తుంది, కడుపులో మొత్తం వాంతింగ్ వాంతింగ్ వస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, వేరే ఆకలి అవుతుంది. నాకు ఆకలికి పేరు తెలవక ఏమేమో పిచ్చి పిచ్చిగా అయిపోయింది. తాగినా కూడా సెట్ అవుతలేదని సర్లే నేను కొద్దిగా అట్లా బయటికి తీసుకెళ్తాను, నార్మల్గా వాక్ చేసుకుంటూ పోదామని చెప్పేసి అట్లా బయటికి తీసుకెళ్తుండు. కొద్దిగా ఈ అట్మాస్ఫియర్కి చేంజ్ అయిపోతుంది మైండ్ సెట్ అదంతా, జస్ట్ వాక్ చేద్దు పదా అని చెప్పేసి తీసుకొచ్చిండు. నిజం చెప్తున్నా, నాకు ఈ లైటింగ్ ఇదంతా చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. అంటే నేనుండే ప్రపంచం వేరే, ఇక్కడ నేను చూసిన ప్రపంచం వేరే, ఇదంతా ఫుల్ లైటింగ్ అదంతా నా బ్రెయిన్ యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే కంటిన్యూస్లీ ఇంట్లో ఉండి ఉండి ఎప్పుడైనా బయటికి వెళ్ళినా కానీ నేను మార్కెట్కి వెళ్తాను, ఆ షాప్కి వెళ్తాను, ఆ షాప్ నుంచి మళ్ళీ వస్తాను, బయట వెళ్ళే ఛాన్స్ కూడా నాకు ఉండదు. ఇంకా అవన్నీ ఎఫెక్ట్ ఏమో గట్టిగా ఎఫెక్ట్ అనిపించింది. ఇంకా సర్లే నా వల్ల అయితే లేదు పదా ఇంటికి వెళ్దాం, మళ్ళీ వేరే మాకు టెన్షన్ ఉంది. నాకైతే బయట తిరుగుతున్నా సరే ఫుల్ టెన్షన్ ఉంది, ఎందుకంటే ఫిఫ్టీకే అవుతుంది ఈరోజు. ఇంకా లైవ్ పెట్టుకొని తిరుగుతున్నాం, లైవ్ మార్నింగ్ నుంచి కూడా నేను చేస్తున్న జర్నీ అంతా కూడా నేను లైవ్ పెట్టుకొని తిరుగుతున్నాను అన్నట్టు. లైవ్ పెట్టుకొని రిప్లైలు పెట్టుకుంటూ లైవ్ పెట్టుకొని ఇంత హార్డ్ వర్క్ చేసినా, అందుకే ఏదన్నా అయితే ఆ పెయిన్ నేను తీసుకోలేను నిజం చెప్తున్నా. నేను బయట తిరిగినంతసేపు, వంట చేస్తున్నంతసేపు, మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చినంతసేపు ఇప్పటికీ మా మొబైల్ లైవ్లోనే ఉంది. రీఫ్రెష్ అవ్వురా బయటికి తీసుకొచ్చిన కదా అని చెప్పేసి అంటుండు, కానీ నా బుర్ర అయితే అస్సలు అంటే అస్సలు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఇక్కడ వచ్చేసి ఈయన మంచూరియా తింటుండే, బాగా తింటాడు మంచూరియా ఇష్టంగా. నాకు అస్సలు నచ్చదు ఎందుకో, మా ఇద్దరు ఫుడ్ టేస్ట్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది. నాకు అస్సలు అంటే అస్సలు నచ్చదు మంచూరియా. మీలో ఎవరైనా మంచూరియా లవర్స్ ఉన్నారా? నాకు నచ్చదు. వేరే నూడిల్స్ అయితే తింటాను కానీ మంచూరియా అయితే అంతగా ఇష్టం ఉండదు. లైట్గా ఏదో జస్ట్ అట్లా టేస్ట్ చేసిన నాకైతే ఫస్ట్ నచ్చదు కాబట్టి అది బాగున్నా బాగాలేకున్నా నాకు ఎలాగో నచ్చదు. ఈయన ఉండేసి బాగుంది అని అన్నాడు. ఇక్కడ మేము ఇంట్లో తాగకపోతే టీ ఇక్కడికి వచ్చి తాగుతాం. టీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది గైస్, చాలా అంటే చాలా నచ్చుతుంది. బయట టీ తాగి ఆల్మోస్ట్ అంతే సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. ఎప్పుడో ఒకసారి వెళ్తాం గైస్ బయట టీ తాగడానికి, కానీ టీ మంత్స్ గ్యాప్లోనే వెళ్తాం తప్పితే ఎప్పుడు ఎవ్రీ మంత్ ఎవ్రీ డే ఇట్లా రీఫ్రెష్ అట్లాంటి ఏం ఉండదు. మొత్తం పీకల దాకా వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి, ఎందుకంటే ఈవినింగ్ టైమ్స్ ఈయన బిజీ ఉంటాడు చాలా, సో తీసుకెళ్ళాడు. బైక్ మీద ఉన్న సైట్ కొడుతుండు గైస్, నాకు మస్తు ఇబ్బందిగా ఉంది అట్లా చూస్తా ఉంటే. అట్లా చూడొద్దు కదా. అవును ఈ బాయ్స్ ఎందుకు అమ్మాయిని ఇట్లా కనిపిస్తే ఇట్లా మొత్తం తినేస్తాం ఇంకా వేరేది లేదు అనేటట్టు చూస్తారు. అందుకే అట్లా చూస్తున్నాను. నేను కెమెరా పెట్టినా, కెమెరా పెట్టేసరికి అటు తిరిగేసి అటే ఉన్నాడు అన్నట్టు. ఇదేదో బాగుందిలే ఆప్షన్ అని చెప్పేసి అనుకున్నా. ఫుల్ ఫన్ అనిపించింది నాకు. కానీ ఎందుకో ఈ అబ్బాయిలు ఊరికే అమ్మాయిలు ఇలా చూస్తారు ఏందో నాకు అర్థం కాదు, ఎందుకో ఇట్లా తినేటట్టు. మనం కూడా రివర్స్ ఇప్పటి నుంచి అబ్బాయిలను అట్లనే చూడాలి గైస్, అప్పుడు ఆ ఇబ్బంది ఏందో వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి అప్పటిదాకా తెలియదు, వాళ్ళకి మనం చెప్తే అర్థం కాదు. అందుకే మనం కూడా ఇప్పటి నుంచి అట్లనే చూద్దాం. మీరు కూడా ఎవరైనా కనిపిస్తే ఇట్లనే చూడండి, సరేనా?
ఇక్కడ టీ ఎంజాయ్ చేస్తున్నాం. ఈ విషయంలో నేను చాలా లక్కీ. నేను చెప్తాను కదా మహి అన్నల సైట్ కొడుతుండే చూడు మహి ఇట్లా అని చెప్పేసి చెప్తా కదా. కొందరు ఏమైతే అనుమానపడి ఇట్లా అట్లా మాట్లాడతారు, బట్ మా ఆయన మాత్రము ఎదవ వాడి కళ్ళు బోని అవి బోని అంటాడు తప్పితే ఇట్లా అనుమానాలు పడడాలు అట్లాంటివి అయితే చేయడమ్మా. ఇక్కడ ఫిఫ్టీ కే కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం. ఫుల్ అంటే ఫుల్ మస్తు టెన్షన్, హ్యాపీనెస్. మీ అందరికీ హార్ట్ఫుల్గా once again thank you thank you thank you thank you thank you so much. Love you love you lots of love you guys. Me support నా లైఫ్లో నేను ఎప్పుడు మర్చిపోను. మీకు జీవితంలో ఎప్పటికీ నేను రుణపడిపోయి ఉంటాను. నిజంగా thank you thank you thank you thank you so much guys. మావాడు చూడండి ఈగర్లీ ఎట్లా వెయిట్ చేస్తుంది చూడండి, ఎట్లా చూస్తుండే అవుతుంది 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 అని చెప్పేసి అంత పిచ్చి చేస్తున్నాను. నేను అందరి ఛానళ్ళల్లో ఇట్లా పెడుతుంటే చూస్తుండే మేము ఎప్పుడు పెడతాం రా ఇట్లా, ఇదొక డ్రీమ్ నాకు నిజం చెప్పాలంటే, ఇట్లా పెట్టుకోవాలి ఇట్లా చెయ్యాలి అని చెప్పేసి నిజంగా సక్సెస్ అయిపోయింది. నిజంగా నాకు చాలా గైస్, నేను సాటిస్ఫైడ్ గైస్. నాకు ఇంకెక్కువ లేదు, నేను సెలబ్రిటీ అవ్వాలనో మిలియన్స్ రావాలనో నిజంగా నాకు ఆశ లేదు. టు బీ హానెస్ట్ చెప్తున్నా, నాకు మంత్లీ ఒక ఎయిట్ కే వచ్చినా సరే, ఎయిట్ కే కూడా కాదు, ఒక సిక్స్ కే వచ్చినా సరే, రెంట్ వెళ్ళిపోయినా సరే చాలు అనేదే ఉంది తప్పితే నేను వైరల్ కావాలంటే ఇవన్నీ ఎందుకు గైస్. నేను రివీల్ అయిపోతే వైరల్ అవ్వనా? నేను ఎంతమంది నన్ను చూస్తుంటారు కదా, ఒక డ్యాన్స్ చేస్తేనో ఒక రీల్స్ చేస్తేనో అవ్వనా? సో కొన్ని కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఎందుకులే అవన్నీ ఎక్కువ ట్రెండింగ్ వైరల్ అంతా లేదు, అంత ఎఫర్ట్ కూడా నేనేం పెట్టాలనుకోవట్లేదు. సో కొంచెం ఒక చిన్న హౌస్ వైఫ్ లాగా ఒక మంత్లీ ఒక సిక్స్ సెవెన్ కే ఒక ఎయిట్ కే వస్తే చాలు, మీ అందరితో డైలీ కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా ఇట్లా నన్ను మీరు భరిస్తూ ఉంటే అంతే, నాకు అదొక హ్యాపీనెస్ అనిపిస్తుంది అంతే తప్పితే ఇంకా వేరే ఆశలు లేవు గైస్.
యాభై వేల ఫ్యామిలీ, యాభై వేల మంది కుటుంబం. Thank you ప్రతి ఒక్కరికి, పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you thank you thank you thank you so much. అమ్మగాడైతే full happy, నేను కూడా హ్యాపీ. పేరు పేరున యాభై వేల సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి thank you thank you so much. ఇప్పటి నుంచి ఏ విషయంలో కూడా మీకు తగ్గకుండా వీడియోస్ అన్ని కంటెంట్ అన్ని ఇస్తామని ప్రామిస్ చేస్తున్నాం. షూర్ తప్పకుండా వీడియోస్ అన్నీ వస్తాయి ఇప్పటి నుంచి. ప్లీజ్ మీ సపోర్ట్ ఇట్లనే అందిరు. ఏం మాట్లాడాలనేది కూడా అర్థమవుతలేదు, ఎందుకంటే ఒక ట్రోమాలు ఉన్నాం. ఎందుకంటే చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి, దీని గురించి చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. యాక్చువల్లీ ఒకనొక టైంలో ఒక్కొక్క సబ్స్క్రైబర్ కోసం వెయిట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఒక్క రోజులో ఒక్క సబ్స్క్రైబర్ వస్తే చాలు, ఒక్కరోజు సబ్స్క్రైబర్ వస్తే చాలు అని చెప్పేసి. సో ఇప్పుడు యాభై వేలకు రీచ్ అయినామంటే మామూలు విషయం కాదు. Thank you thank you thank you thank you so much ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి యాభై వేల ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you so much. Me support వల్లే మేము ఇట్లా ఇంత దాకా రాగలిగినాం. ప్లీజ్ ఇట్లా మీ సపోర్ట్ అందిర్రి.
మన సబ్స్క్రైబర్స్ నిజంగా నిజంగా అంటే నిజంగా అమ్మగాడు అన్నట్టు బంగారం మన సబ్స్క్రైబర్స్. వాళ్ళ మా మా సంతోషాన్ని వాళ్ళ సంతోషం అనుకుంటారు, మా బాధని వాళ్ళ బాధ అనుకుంటారు. ఇట్లాంటి సబ్ సబ్స్క్రైబర్స్ ఎవ్వరికి దొరకరు. సబ్స్క్రైబర్స్ అనడం తప్పు, మీరు మా ఫ్యామిలీ, యాభై వేల ఫ్యామిలీ, ఎవరికి దొరకరు ఇట్లాంటి.
Thanks చెప్పి అందరికి దండం పెట్టి thanks చెప్పు.
Thank you, thank you so much అందరికీ.
ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఫిఫ్టీకే అవ్వగానే లిటరల్గా చెప్తున్నా, ప్రామిస్గా నాకు నా బర్త్డే ఫీలింగ్ వచ్చింది. అందరూ వచ్చేసి లైవ్లలో, ఇన్స్టాలో, యూట్యూబ్లో అందరూ కంగ్రాట్స్ అమ్ము, కంగ్రాట్స్ అమ్ము, కంగ్రాట్స్ అమ్ము అని చెప్తే నాకు హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పిన ఫీల్ వచ్చింది. నైట్ మొత్తం అదే ఉంది మొత్తము. కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thank you thank you thank you so much. Please subscribe చేయండి. Love you all. Thank you so much. Bye.